హాయ్ అండి, ఈ ఉగాదికి జారుడు పిండితో పప్పు ఉడకబెట్టే పని లేకుండా ఈజీగా చేసుకునే భక్ష్యాలు ఎలాగో చూద్దాము. అందుకోసం ఒక కప్పు శనగపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి పక్కన పెట్టాలి. ఒక 2 గంటలు నానిన తర్వాత ఒకసారి కడుక్కొని తర్వాత మిక్సీ జార్లో ఒక కప్పు బెల్లం వేసి నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసి కొంచెం యాలకులు వేసి అది తిరగడానికి సరిపోయిన నీళ్లు పోసి దీనిని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఎక్కడా పలక అనేది లేకుండా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో ఈ మిక్సీ పట్టింది వేసి ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలపాలి. ఇంకా కొంచెం వాటర్ వేసి దోశ పిండి కన్నా కాస్త తిక్కుగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. మరీ పల్చగా మరీ చిక్కగా కాకుండా ఇలా దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెనం మీద, నాన్ స్టిక్ పెనం మీద రెండు స్పూన్లు నెయ్యి వేసి 2 గంటల పిండి వేసి రుద్దకుండా అలాగే వేసి మూత పెట్టి కనుక నెయ్యి వేసి రెండు వైపులా సిమ్లోనే ఉంచి కాల్చుకుంటే ఇన్స్టెంట్ bhakshyalu మనకి రెడీ అయిపోతాయి.
ఇది సిమ్లోనే ఉంచి రెండు వైపులా
చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయగలిగే bhakshyalu రెడీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you.